మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని Contact అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి Nagole దగ్గరలో Gowrelliలో సేల్కి వచ్చింది. 167 Sq.yds, west ఫేస్లో ఉంటుంది. ఎగ్జాక్ట్ ఈ హౌస్ Nagole నుండి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది HMDA వెంచర్లో లొకేట్ అయి ఉంది హౌస్ అనేది. ఈ హౌస్ 30 into 50 డైమెన్షన్లో ఉన్న హౌస్ ఇది. మనకి దీంట్లో సరౌండెడ్ కూడా అన్ని హౌసెసే ఉన్నాయండి. HMDA వెంచర్లో అన్ని కన్స్ట్రక్షన్స్ రెడీ అయిపోయాయి అండ్ సేల్స్ కూడా అయిపోయాయండి కొన్ని. ఇది వచ్చేసి Fully Furnished House. మనకు 2 BHK construction. Enter అవ్వడంతోనే ఒక స్పేషియస్ పార్కింగ్ ఏరియా వచ్చిందండి. అండ్ లోపల ఒక spacious hall and puja, open kitchen, dining area, 2 bedrooms with attach bathrooms. ఇది టోటల్గా కూడా హౌస్ ప్లాన్. అండ్ హౌస్లో ప్రతి రూమ్ కూడా ఫుల్లీ ఫర్నిష్డ్ అండి. Full total cupboards, TV unit and kitchen and puja area. Plus మనకి బెడ్రూమ్స్లో కూడా 2 బెడ్స్ అనేవి ఆల్రెడీ ఫిట్టెడ్ ఉన్నాయండి ఇవి. సో ఇది ప్రైస్ వచ్చేసి మనకి 82 lakhs చెప్తున్నారండి టోటల్గా హౌస్ మొత్తము. లోన్ అనేది కూడా మనకి 80% లోన్ అనేది ఎలిజిబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.